నమస్తే. మనిషి మూడు బాగాలేదంటారు. ఇంగ్లీష్లో మూడు అంటే మనసు. కానీ మూడు బాగాలేదంటే, మూడు బాగా లేకుంటే మూడు బాగుండదు. ఆ మూడేంటివి? ఒకటి, శరీరం బాగా లేకుంటే, అంటే శరీరం లోపల సమస్యలు ఉన్నప్పుడు, శరీరం వ్యాధిగ్రస్తమైనప్పుడు మన మూడు బాగుండదు. శరీరము బాగాలేక మూడు బాగుండడం అనేది సాధ్యం కాని విషయం. మూడు బాగుండాలంటే మొదలు శరీరం బాగుండాలి. ఇది ఒకటవది. రెండవది, జ్ఞానం ఉండాలి మూడు బాగుండాలంటే. అంటే దానికి సంబంధించిన నాలెడ్జ్ ఉండాలి మనకు. మూడును మంచిగా ఉంచుకునే నాలెడ్జ్ ఉండాలి. శరీరము బాగుండాలి, తర్వాత జ్ఞానం ఉండాలి, ఆ తర్వాత మన సంస్కారాలు. సంస్కారాలు అంటే పూర్వజన్మను బట్టి మన మనసు యొక్క నిర్మాణం ఉంటుంది. పూర్వజన్మ మంచిదనుకోండి, మన మనసు నిర్మాణం లోపల సాత్వికత ఎక్కువ ఉంటుంది. ఎవరి లోపలనైతే సాత్వికత ఉంటుందో వాళ్ళ మూడు బాగుంటుంది. అంటే సాత్వికత ఉన్న వాళ్లకు ప్రసన్నత ఉంటుంది, అంటే ఆనందంగా ఉంటారు. పరిశుద్ధత ఉంటుంది, అంటే వాళ్లకు స్వార్థం ఉండదు. తర్వాత జ్ఞానం ఉంటుంది, అంటే మంచితనం ఉంటుంది, ఆనందం ఉంటుంది, జ్ఞానం ఉంటుంది కనుక వాళ్ళ మూడు బాగుంటుంది. ఇది మన పూర్వజన్మ సంస్కారాల వల్ల లభించేది. అంటే పూర్వజన్మ సంస్కారాలు బాగుండి, మన శరీరం ఆరోగ్యంగా ఉండి, మనకు జ్ఞానం ఉంటే మన మూడు బాగుంటుంది. మూడు బాగుంటే మనము ఆలోచించేదైనా, మాట్లాడేదైనా, చేసేదైనా బాగుంటుంది. అంటే మన మూడు బాగున్నప్పుడే, ఈ మూడు బాగున్నప్పుడే మనము మంచి పనులు చేయగలము, ఇతరులకు మేలు చేయగలము, ఇతరుల సంతోషానికి కారణం కాగలము, మనము సంతోషపడగలము. అంటే మనము సంతోషంగా ఉండి ఇతరులను సంతోషపెట్టాలంటే ఈ మూడు బాగుండాలి. మన సంస్కారాలు బాగుండాలి, జ్ఞానం ఉండాలి, శరీరం ఆరోగ్యంగా ఉండాలి. అప్పుడే మన యొక్క వ్యవహారం, మన యొక్క ప్రవర్తన మంచిగా ఉంటుంది, చక్కగా ఉంటుంది, మనకు ఆనందాన్ని ఇస్తుంది, ఇతరులకు ఆనందాన్ని ఇస్తుంది. కనుక ఒక వ్యక్తి మనతోని బాగలేనప్పుడు ఈ మూడు కారణాల లోపల ఏ కారణం ఉందో తెలుసుకోవాలి. ఈ మూడిట్లో మూడు కారణాలు ఉండొచ్చు, రెండు ఉండొచ్చు, ఒకటి ఉండొచ్చు. ఇందులో ఏదైనా ఒకటి ఉండొచ్చు, ఏవైనా రెండు ఉండొచ్చు, మూడు ఉండొచ్చు.
కనుక మనము ఎదుటి వ్యక్తిని అపార్థం చేసుకోవడానికి లేదు. అంటే వాళ్ళు మనను చక్కగా రిసీవ్ చేసుకోకుంటే, చక్కగా మనను ఆదరించకుంటే, మాట్లాడకుంటే, పలకరించకుంటే మన కోపం వస్తుంది. ఆ కోపము వచ్చే ముందు ఈ విషయాలు ఆలోచించాలి. వాళ్ళు ఆరోగ్యంగా ఉన్నారా, వాళ్ళకు అవగాహన ఉందా, వాళ్ళ సంస్కారాలు బాగున్నాయా లేవా, ఇవి ఆలోచించి మనము వాళ్ళను క్షమించవచ్చు. అంటే మనిషి మంచిగా ఉండాలంటే మనతోని వాళ్లకు ఈ మూడు బాగుండాలి. ఈ మూడుకు మూడు బాగాలేకుంటే ఎవరు బాగుండరు. ఈ మూడిట్లో కనీసము రెండైనా బాగుంటే బాగుంటుంది, కనీసం ఒకటైనా బాగుండాలి. ఒకటి కూడా బాగా లేకుంటే మనిషి యొక్క ప్రవర్తన బాగుండదు. కనుక మనము మనమైన ఇతరులకు ఇదే నియమము, మనకైనా అదే నియమము. అంటే మన మూడు కూడా మంచిగా ఉండాలంటే ఈ మూడింటిని బాగు చేసుకోవాలి. సంస్కారాలు అంటే మన చేతిలో లేవు, మనకు వచ్చేసాయి. ఇక శరీరం యొక్క ఆరోగ్యము, జ్ఞానము, ఇవి రెండు మన చేతిలో ఉన్నాయి. శరీర ఆరోగ్యము, జ్ఞానం ఉన్న వ్యక్తికి శరీర ఆరోగ్యము బాగానే ఉంటుంది, తన యొక్క ప్రవర్తన కూడా బాగానే ఉంటుంది. అంటే జ్ఞానము ద్వారా మనము మన యొక్క సంస్కారాల నుంచి వచ్చిన దుష్ఫలాన్ని కూడా దూరం చేయొచ్చు. శరీరము లోపల ఉన్న ఈ సమస్యలను కూడా మనం దూరం చేయొచ్చు. అంటే మనిషి జ్ఞానాన్ని సంపాదించడం ముఖ్యమవుతుంది. జ్ఞానం సంపాదించుకున్న వ్యక్తి తాను ఇప్పుడు వ్యవహారం బాగుంటుంది కనుక అదే సంస్కారంగా మారుతుంది. ఇప్పుడు చేసే వ్యవహారమే మన సంస్కారంగా మారుతుంది. అంటే సంస్కారం బాగుండాలంటే మన యొక్క వ్యవహారం బాగుండాలి. వ్యవహారం బాగుండాలంటే మన జ్ఞానం ఉండాలి. అంటే మూలము, ఈ మూడిటికి మూలము జ్ఞానం. కనుక మన చేతిలో ఉన్నది కూడా జ్ఞానమే. అంటే ఆ జ్ఞానాన్ని పెంచుకొని శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుకుంటూ మంచి సంస్కారాలను పెంచుకున్నప్పుడు మన మూడు బాగుంటుంది. దాని ద్వారా మనం ఇంకా మంచి కార్యాలు చేస్తాం. మూడు బాగాలేకుంటే మంచి కార్యాలు చేయము. సత్కార్యాలు చేయాలంటే మూడు బాగుండాలి, ఈ మూడు బాగుండాలి. అప్పుడే మనం సత్కార్యాలు చేస్తాం. ఈ మూడిట్లో ఏది బాగా లేకపోయినా మనము దుష్టకార్యాలు చేసే అవకాశం ఉంది, చెడు కార్యాలు చేసే అవకాశం ఉంది. మంచి కార్యాలు చేయాలంటే ఈ మూడు బాగుండాలి. ఈ మూడింటిని బాగుంచుకోవాలంటే ఇందులో ముఖ్యమైనది జ్ఞానాన్ని పెంచుకోవాలి. జ్ఞానం అనేది కౌన్సిలింగ్ చేస్తుంది, సెల్ఫ్ కౌన్సిలింగ్. సెల్ఫ్ కౌన్సిలింగ్ ద్వారా మిగతా సమస్యలను అధిగమించి మనము చక్కగా అందరితోని వ్యవహరించవచ్చు. నమస్తే.